మీ షాపు. ఓకే. 600 ఇవి.
ఇది 600కి వస్తుంది.
బెనారస్.
చూడండి, ప్యూర్ క్రేప్ సూపర్ అన్నమాట.
ఆ!
ఇవన్నీ 4000, 3000 ఆ రేట్లోవే.
హ్మ్.
దాని మీద brasso design, brasso ఒరిజినలే, దాని మీద బ్రాసో డిజైన్ ఇచ్చాడు.
Imitation. Brasso design. ఆహా! ఓకే.
డిజైన్ ఇది కూడా ఇది 750కి వస్తుంది.
బావుంది. 750. హ్మ్.
వస్తున్నారండి,
రోజు వస్తా
రోజు రోజు వచ్చేస్తారు. ఇది డోలా సిల్క్ చూసాం కదండి ఇందాక, దాంట్లోనే దీనికి మామూలు ఇది మామూలు చింతరిక్ ఐటమ్.
లేదు. ఆ! హుహు.
7
ఇది ఒక చీర ఉంచుదామా బయట. రెండు రెండు
750,
ఈ రెండు కలర్స్ ఉన్నాయా?
కలర్లు ఏది బాగుంది.
650 ప్యూర్ జార్జెట్ 650.
ఇప్పుడు
ఇందులో వస్తా కనకరాజు గారు, ఇందులో కలర్స్ ఎన్ని ఉన్నాయి ఎన్ని ఇవ్వండి ఇలాగా.
ఇందులో కలర్స్
నేను చాలా బాగా సేల్ అయ్యండి.
జార్జెట్.
2000, 2100, 1850 అమ్మాం.
ఆ! అప్పుడు ఆ!
అలాంటి ఇవన్నీ ఇప్పుడు 650 రూపాయలు అంటే ఆశ్చర్యంగానే ఉంది.
కరెక్ట్. ఇయన్నీ తగ్గిపోయాయి ఇప్పుడు.
ఈ పోటా పోటీలండి, క్యాష్ ఇచ్చి కొనడం.
ఆ! కలర్స్ అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఇదండి,
ఉంది.
ఇది బాగుంది కానీ కలర్ ఉంది నా దగ్గర.
హ్మ్. యెల్లో బావుంది.
ఇది వేరు, ఇది వేరు.
ఆ!
మళ్ళీ మీరు తీసిన దాంట్లోనే ఇది వేరు.
Same pink.
మీది బుట్ట రౌండ్ బుట్ట వచ్చింది, ఈ బుట్ట మారింది.
ఆ బుట్టి, ఈ బుట్టి మారి
ఆ! ఏ బుట్టి బావుందో చూసుకో నువ్వు.
అది బాగుంది.
Cut work.
Cut work
ఆహా!
ఇది
ఇవే
కింద కటింగ్ వచ్చిందండి,
1900 మనకి 950కి వస్తుందండి ఇది.
ఇప్పుడా? హుహు.
కింద కటింగ్ వచ్చింది. అలా ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి.
950. కట్ట కట్ట.
సూయా
Soya silk, soya sauce లాగా. Soya sauce, soya silk.
ఇందులో మనం చూసాం కదండి, దాంట్లో
అదే అందులో కలర్స్.
ఇది కూడా బావుంది.
కలర్స్.
ఇది కూడా. పోనీ ఇందులో అయినా సరే తీసుకోవచ్చు.
శైలక ఫోన్ చేయి. వీడియో కాల్ చేస్తున్నా,
ఎత్తట్లేదా? మామూలు కాల్ చేసేయి.
అంటే నేను తక్కువ రకాలు చూపించిన ఎవరికి, అన్ని కాస్ట్లీ చూపిస్తాను.
అవును.
వచ్చింది.
ఇది పక్కన ఉంచండి ఇది.
ఇది కూడా సూపర్ చూస్తాను.
కలర్స్ ఉన్నాయా? హుహు. బావుంది.
సిల్క్
ఇవెంతండి కాస్ట్?
ఇవన్నీ 550, 600 ఆ రేటండి.
ఎంత?
కాదన్నా
హ్మ్.
ఇందులో కలర్స్.
హుహు.
కాకపోతే ఇంక ఈ ఊరంతా ఇవే ఉంటాయి. ఈ సంవత్సరం కొత్త ఐటమ్ ఇది.
హుహు.
ఈ బాందిని అండి,
అవునా, అదే షాపింగ్కి వచ్చాను.
ఇది బానే ఉంది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది బానే ఉంది.
బా ఎంత చీప్ అండి,
తక్కువ.
పడుకున్నారు
850 రూపాయలు,
పడుకుందా?
లేపమంటారా?
ఆ!
410 పడుతుందండి.
చీర చూస్తది లేక మనం.
410 రూపాయలు పడుతుంది. 850 ఇది.
హుహు.
న్యాచురల్ ఉంది.
ఇక్కడ ఇది దీని షైనింగ్ అంటున్నావా?
జరీ అది.
ఈ సెంటర్‌లో బావుంది.
ఇవన్నీ కూడా మనం 410 రూపాయలకు వస్తుంది.
410 రూపాయలకి బావుంది.
Daily
Daily wear. Daily ముగ్గురుని 3 చీరలు ఏమైనా తీసుకోవడానికి ట్రై చేస్తున్నావా చూడిగా. బాగున్నాయి. ఆ! ఆ!
750
750.
750, 750 ఇవి.
డోలా అని చెప్పండి.
డోలా డోలా సిల్క్.
అది చూపించు. ఇది ఇది
ఇంకా ఒక్కొక్కటి నీకు చూపిస్తాను చూడు.
ఎల్లో ఎల్లో
అదొకటి.
ఇదెంతండి?
650.
650 అట ఎల్లో.
ఇది 650 ఎల్లో అది. నువ్వు ఆల్రెడీ నీకు తెలిసి అప్పుడు 1500 అలా అమ్మేవారు కదా ఇది.
ఈ డిజిటల్ ప్రింట్స్ అండి, కొత్త ప్రింట్స్ 600, 600,
12. ఇవి డిజిటల్ ప్రింట్స్. కాదు కాదు, అవి కాదు. బాగుంది.
700.
700 ఇది. బాగుంది కలర్స్ అన్నీ.
బాగున్నా.
600,
అది మనం తీసుకున్నాం చూడు, వైట్ టైపు. వైట్లోని ఇవి కలర్స్. ఇవన్నీ 1000 బిలో అనమాట శారీస్ ఇవి.
600, 700.
విఘ్నేశ్వరులు తప్పు చూసాను.
7 అది
ఇది 700. ఇవన్నీ 700, 600.
ఇవన్నీ 6.
తీసారా?
అది
కనకంబరం.
తీసుకుందామా?
ఇది ఎల్లో.
నీకు ఇవి అవి చూపించు. ఇప్పుడు మనం ఏది సెలెక్ట్ చేసుకున్నాం ఇందులో?
అదా మీదా?
ఆ మూడు వేసాను.
ఇదో ఇది.
డోలా సిల్క్. ఇంక ఇది రెడ్ శైలా, నువ్వు రెడ్ పిచ్చిదానివి కదా. ఇవన్నీ కాస్ట్ ఎంత అన్నారు?
ఇది మామూలు దూరం
కాస్ట్?
2300.
2 6 ఇలా ఉంటాయి. 3 2 2 6. ఇవన్నీ 2,000.
ఇంకా ఇవి ఒకటి, ఇవి చూడమ్మా, రెండు రెండు ఇవి 2000 ఇవి.
2000లోనూ 3 తీస్తారు. ఇవి
ఈ ప్రింట్స్ కలంకారీ ప్రింట్స్ శైలా.
మొత్తం 3 తీస్తారు.
ఇక ఈ మూడు చీరంత కలంకారీ కదండి, చీరంత కలంకారీనే.
చిరంగా
బ్యాక్ సైడ్ వైట్ వస్తుంది కదా, అదే అంటుంది సైడ్.
రాదు రాదు, వైట్ రాదు, క్రీమ్ కలర్ అని చెప్పండి,
దీనికి వైట్ లేదు.
దీనికి లేదు, దీనికి లేదు.
ఇది కాస్ట్ కదా, ఇది ఉండదు.
క్రీమ్ అని చెప్పండి.
ఇంకా దీనికి వస్తుంది వైట్.
ఈ ఏనుగులు
కలర్ ఇది.
ఇంకా ఇది చూడమా, స్నఫ్ వచ్చింది ఇది.
ఏనుగులు
ఇంకా బ్యాక్ సైడ్ ఎలా వస్తుంది? వైట్ రాలేదు, వైట్ రాలేదని.
వైట్ రాదు.
అది వేరే అమ్మ, స్టఫ్ వేరు, అది వేరు, ఈ వేరు, అవి వేరు.
బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఇది.
ఇది ఎలా ఉంది బయట కాదు, ఇది
కాదు కాదు, cream.
Grey light biscuit colour ఉంది.
biscuit colour, biscuit colour అని చెప్పండి, Light colour biscuit.
ఇది ఇంచుమించు ఒకలా కనబడుతుందండి.
ఇది వేరే క్లాత్, ఇది వేరే క్లాత్. క్లాత్ డిఫరెన్స్, తర్వాత వర్క్ డిఫరెన్స్.
అంటే డిజైన్ కూడా
ఏది బెటర్ అంటారు కంపారిజన్?
ఇది ఫాస్ట్గా వెళ్తుంది.
ఇది బ్లూనా బ్లౌజు? రెండు గ్రీన్ షేడ్. ఇది మూడిట్లో ఎంత కలర్ బాగుందా? బ్లూ వచ్చింది.
నువ్వు తీసుకో.
ఇంట్లోనే ఇది ఒకటి.
రెండు అమ్మా, 2 3
2 3.
కలర్.
అయితే పట్టులోనే దొరుకుతాయి కదా.
ఇదిగో ఇదొకటి, ఇగో గ్రీన్. ఇవి తీసుకున్నా లాస్ట్ టైం. పింకా, రేర్ కాంబినేషన్.
ఉప్పాడు.
ఉప్పాడ ఉప్పాడది.
ఇమ్మంటారా? ఆ చీరలు ఇమ్మంటారా?
11,600కి రెండు అంటే అయినా.
ఇది తీసుకో.
వస్తుంది లాస్ట్.
25, 50. ఈ కలర్ లేకపోతే తీసుకోండి.
ఇదా?
35.
మంగళగిరి. కాంట్రాస్ట్ చేస్తే బాగుంటుంది ఇందు మీద బ్లౌజ్.
బ్లౌజ్ తీసుకో.
ఈ రెండునా? ఇంకా ఈ రెండు కలర్లు.
ఇక్కడ ఏడి ఎవరిది సిట్టింగ్ అసలు అవుతుంది.
ఈ రెండు కలర్లు అంటే ఏ కలర్ బాగుంది?
అదే ఇక్కడ పక్కన పెట్టి అదే నీకు తెలుసా? అది కాదు,
ఆహా, లేదు లేదు, అందులో కలరింగ్ ఒకటి ఎక్కడ
పర్పుల్ ఒకటి, బ్లూ ఒకటి.
ఇచ్చాను కదా.
పింక్,
చెప్పండి, ఏం కావాలో ఇస్తాడు అయ్యబ్బాయి. ఇందులో కావాలంటే ఇందులో చూపిస్తాడు.
ఇంకేం కావాలి? ఏటక్క? చిన్న
ఆరెంజ్, ఇది డార్క్ గ్రీన్.
అదే చిన్న తగ్గించి పెట్టాం కదమ్మా, 150 రూపాయలు తగ్గించు.
మంచి కలర్స్ వచ్చాయి. మనమే సెలెక్ట్ చేసుకోవాలి ఇప్పుడు.
ఇప్పుడు సెలెక్ట్ చేసుకో.
కలర్స్ అన్నీ వచ్చాయి.
అదే ఇదే.
ఓకే, ఇది పక్కన పెట్టండి అయితే. ఇది గీతలేదు పర్లేదు, బాగానే ఉంటుంది.
నేను దీనికి జాకెట్ వర్క్ చేయించుకోండి. ఆ ఉప్పాడ తీసుకొని పట్టు బ్లౌజ్ తీసుకొని ఇందులో కాకుండా ఇందులో చీర చేయించేసుకోండి.
అదే బాగుంటుంది.
చీర 6 మీటర్ల చీర వస్తుంది, కుచ్చులో ఎక్కువ వస్తుంది.
నువ్వు ఏ కలర్ తీసుకుంటావు చూసుకో.
చూడు ఏ కలర్?
ఏమైనా తీసుకుంటావా?
పైన కావాలా?
కలర్
మెరూన్ రెడ్ అంట.
మెరూన్ రెడ్ అటు ఉందండి.
రెడ్ కలర్ పైన
ఉంది ఉంది.
ఒక అదేనా?
బాగుంది ఇది కూడా.
ఆఫర్లో ఉందని చెప్పి కాదు, మరీనే జామిని వేరు,
జామ్నీ కాదు కాదు, మెరూనే.
ప్యూర్ మరీనే.
మెరూనే ఇది, చాలా బాగుంది. నాది గీతలు లేవు, నీది గీత వచ్చి తీసుకోవచ్చు శైలా.
గోల్డ్ కాదు, సిల్వర్ కాదు, మిడిల్.
ఇవి
వద్దా?
1000కి 5 జిమ్మిచూ శారీస్ అమ్మా.
ప్లెయిన్ వస్తుంది ఇది శైలా.
జిమ్మిచూ 1000కి 5 చీరలమ్మా.
మిగతాలాగే
జిమ్మిచూ
ఇది
సీ
ప్లెయిన్ శారీస్ ఈరోజు, ప్లెయిన్ శారీస్
3500.
గ్రీన్, డార్క్ సీ గ్రీన్లా ఉంది
ఈరోజు 1000కి 5.
ఇది 3500.
ఇది. బార్డర్ బాగుంది. సిమెంట్
అమ్మా కంచిపట్టు చీరలో కూడా కంచిపట్టు చీర, సైడ్ల సెట్లు,
సిమెంట్ కలర్ అండి అది. అంచు అలా రాలేదు, ఎలా వచ్చింది?
మీరు గట్టి పట్టు కదా అడుగుతున్నారు.
చుడిదార్స్, గాగ్రాలు అన్నీ మేడం దగ్గర ఇదే.
నెమలకంఠ బ్లూ,
నెమలకంట బ్లూ అంట.
వాడు ఇక్కడ 3000 ఉన్నాయి చూస్తారా?
ఇది కలర్ బాగుంది.
ఇది 2550.
ఏంటి బాబు ఈ చీర తీయమ్మా.
ఇది నచ్చలేదు, అర్థమైపోయింది. చూపించు, అవి చూడు ఫస్ట్. ఇవి నార్మలే కదా. పొడుగు అంటే లాంగ్ ఫ్రాక్ అడుగుతున్నా.
మా రజనీ అమ్మా 700కి 2 కలంకారీ శారీస్ అండి. 700కి 2 మంచి కాంబినేషన్స్ వచ్చాయి. 7
నువ్వు వైలెట్ వాడలేదు కదా హర్షు.
అమ్మా 1400కి 2, 1500కి 2 వస్త్రకళ ఫ్యాన్సీ శారీస్ అమ్మా. ఈరోజు బ్యాగ్ ఐటమ్ సేల్స్ మ్యాన్ రెడీ చేస్తారండి.
ఇంకంతే, ఇంకా అలా సెట్ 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 బేబీ.
దగ్గరది దగ్గరికి.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. వీళ్ళు తోడ పెళ్లి కూతురు. ఈ చీరలన్నీ ఎంత?
1350, 1400 పడుతుంది అది.
ఇవా?
చూడండి, ఇవి బాగున్నాయండి.
ఆల్రెడీ తీసానులే అక్కడ పైన.
చూడండి, బాగుంది ఐటమ్. ఇది వేరే ఇది.
అదే లాస్ట్ టైం పట్టుకెళ్ళాను కూడా. ఇవన్నీ ఒకరు, ఇదంతా ఒకరు.
ఆ కింద 5 50, 5 25 ఉంటాయి కదా, ఇది ఈ కాలు మీద ఉన్నాయి.
చూడండి కలరు.
ఇదా? ఇవన్నీ మనం ఇక్కడే కదా
హాయ్ ఫ్రెండ్స్, మీ పండగ షాపింగ్ అయిపోయిందా? నాదైతే ఇంకా అవ్వలేదండి. ఏదో వెళ్ళాను కానీ నాకు ఇంకా అక్కడ ఏమీ సరిగా ఇదవ్వక తీసుకోలేదు, తీసుకోవాలి ఇంకానా. మీ షాపింగ్ అయిపోయిందా? బాబాయ్ ఈ సంక్రాంతి వచ్చిందంటే చాలండి, ఎంత హడావిడిగా ఉంటుంది అసలు. షాపులన్నీ ఫుల్ బిజీ రష్ రష్గా ఉంటుంది, అసలు తీసుకోవడం కూడా చాలా కష్టం. నాకైతే షాపింగ్లో నేను చాలా వీక్ అనమాట. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye, thank you so much.